అడిగినారు. ఏ వ్రతము చేసినా, ఏ తపస్సు చేసినా కోరిన ఫలములు సిద్ధించును, అట్టి వ్రతము తెలుపని ఆ మహామునులు సూతల వారిని కోరినారు. అందులకు సూత మహాముని, ఓ మునులారా, పూర్వకాలముందున ఒకానొకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధముగా కోరగా శ్రీహరి చెప్పిన విషయమంతా కూడా మీకు తెలుసును, శ్రద్ధగా వినుడనిట్లు చెప్పెను. పూర్వకాలముందున ఒకానొకప్పుడు నారద మహాముని సకల లోకమునందు తిరుగుచు మార్గవశమున ఈ భూలోకానికి వచ్చినాడు. నారద మహాముని భూలోకమున మానవులు పడుచున్న కష్టమును చూచి వీరికి ఈ కష్టములు ఎట్లు తొలగునాని ఆలోచన చేసి విష్ణులోకానికి వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకములో చతుర్భుజుండును, తెల్లని శరీర ఛాయ కలవాడు, శంఖము, చక్రము, గదా, పద్మము మొదలగు అలంకారం కలవాడగు ఆ విష్ణుమూర్తిని చూచి ప్రార్థించెను. శ్రీహరి విష్ణు ఈ నారదుడు చేసిన స్తోత్రం విని నారదమహామునితో ఇట్లనెను, ఓ నారదమహాముని, నీవు వచ్చిన కారణమేమి? నీ కోరికను తీర్చెదను చెప్పుమానెను. అందులకు నారదుడు శ్రీ మహావిష్ణు చూచి, ఓ జగద్రక్షగా, భూలోకమున ప్రజలు నానా యోనులు పుట్టుచు నానా విధములైన కష్టములను పడుచున్నారు. వారికి ఆ కష్టములు ఎట్లు తొలగిపోవునో అందుకు ఏదైనా ఒక ఉపాయం ఉంటే చెప్పుమా అని ప్రార్థన చేసెను. అందుకు శ్రీహరి ఇట్లు చెప్పును, నారదమహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయం అడిగినావు. అందుకు ఒక వ్రతం కలదు, అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో వారు ఈ కలియుగమున సకల సంపదలు పొందినవారై పరమున మోక్షముందురు. అది విని నారదుడు ఇట్లడుగుచున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతము చేయుట వలన ఏమి ఫలితం వచ్చును? ఆ వ్రతమంతయు ఎట్లా చేయవలెను? దాన్ని ఇదివరకు ఎవరైనా చేసినారా? అదంతయు కూడా వివరంపుగా తెలుపమని కోరెను. అందులకు శ్రీహరి ఇట్లు చెప్పెను, సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖం నివారణ చేయును, సకల సంపదలు కలుగజేయును, సంతానం కలిగించును, సర్వత్రా జయప్రదముగా ఉండును. ఈ వ్రతాన్ని వైశాఖ మాసమందు గాని, మాఘమాసమందు గాని, కార్తీక మాసమందు గాని, ఒక శుభదినమున గాని ఈ వ్రతాన్ని చేయవలెను. కష్టములు వచ్చినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతము చేయడం మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతాన్ని చేసినట్లయితే అట్టి వివాదమున మన దిక్కే జయం కలుగును. నారద మహాముని, ఈ వ్రతాన్ని శక్తి గలవారు ప్రతి నెలకు ఒకసారి చేయవచ్చును, లేదా సంవత్సరానికి ఒకసారి చేయవచ్చును. ఎవరి శక్తిని అనుసరించి వారు ఈ వ్రతము చేయవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతము పున్నమి నాడు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమందు గాని చేయవలెను. తెల్లవారకు ముందే నిద్రలేచి కాలకృత్యములు నెరవేర్చుకొని, స్నానం చేసి, సంధ్యావందనం చేసుకొని, దేవుని పూజ నివర్తించుకొని, శుచి అయి నిశ్చల భక్తితో దేవాదేవ శ్రీ సత్యనారాయణ స్వామి ప్రభు, నీ అనుగ్రహ పొందుటకై భక్తి శ్రద్ధతో నీ వ్రతము చేయుచున్నానని భగవంతుని మనసులో ధ్యానం చేసుకుని నమస్కారం చేయవలెను. ఆ విధముగా సంకల్పం చేసి మధ్యాహ్న కాలము కూడా కర్మానుష్ఠానము నెరవేర్చుకుని సాయంకాలము మరల స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమందు ఈ వ్రతాన్ని చేయవలెను. ఈ వ్రతము చేయవారు ఆవు పెండతోటి ముగ్గు ఆవు పిండతోటి అలికి ముగ్గులు వేసి దానిపై కొత్త బట్టపరిచి దానిపై బియ్యం పోసి ఆ బియ్యం పైన కలశమును పెట్టవలెను. కలశమును వెండితో గాని రాయితో గాని ఇత్తడితో గాని అది లేకుంటే మట్టితో గాని చేయవలెను. లోభత్వం చేయరాదు. యథాశక్తి అన్నీ చేయవలెను. కలశం మీద మరలా కొత్త వస్త్రము పరచవలెను. ఆ నూతన వస్త్రం మీద సత్యనారాయణ స్వామి పటమును పెట్టవలెను. ముందుగా విఘ్నేశ్వరుని పూజలు, తర్వాత లక్ష్మీదేవి, పరమేశ్వరుని, ఆదిత్యాది నవగ్రహాలను, అష్టదిక్పాలను పూజ చేయవలెను. తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామిని కలశం మీద పూజించవలెను. నాలుగు వర్ణముల వారును స్త్రీలను పురుషులు కూడా ఈ వ్రతము చేయవచ్చును. తుదకు ఏ దినమైనను సాయంకాలము ఈ వ్రతాన్ని చేయవలెను. ఈ వ్రతము చేయవారు బ్రాహ్మణులను బంధువులను పిలిచి వచ్చి ఈ వ్రతము చేయవలెను. ఈ వ్రతానికి అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అవి లేకుంటే బియ్యపు నూక, చక్కెర లేకుంటే బెల్లమైనా సరే సేరుంబావు చొప్పున ప్రసాదము తయారు చేసి దేవుడికి నైవేద్యం పెట్టవలెను. ఆ విధంగా నైవేద్యం పెట్టి పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలిచ్చి కథను శ్రద్ధగా విని బంధువులతోనూ బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయవలెను. తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామికి ప్రీతిగా భజన కూడా చేయవచ్చును, లేదా వాయిద్యం కూడా వాయించవచ్చును. ఇది భూలోకమున కలియుగముందు ఇష్టకామితార్థమయుటకు మిక్కిలి సులభమైన చక్కటి మార్గము. హరయే నమః. ప్రథమోధ్యాయ సమాప్త.